చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని పాడదాం. ఆరాధన, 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 ఆరాధన. ఎల్ రోయి, ఎల్ రోయి, నన్ను చూసావే. ఆయన మనల్ని చూస్తున్నాడు ఈ రాత్రి. నీ విశ్వాసం చూస్తున్నాడు. విశ్వాసంతో చేతులు పైకెత్తు. నీ విశ్వాసాన్ని రాత్రి చూస్తున్నాడు. విశ్వాసంతో చేతులు పైకెత్తి పాడతా. అవునయ్యా. అయ్యా, నన్ను చూసావే, వందనా. Thank you, Lord. నన్ను చూసావే, వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించె. చివరిసారి అందరూ పాడదాం. ఆరాధన, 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 ఆరాధన. చేతులు పైకి మనసారా. Thank you, Lord. యేసయ్యా. ఆరాధన, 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 ఆరాధన. విశ్వాసంతో ప్రియులారా, మీ కుడి హస్తాల పైకెత్తినట్లయితే మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, పరిశుద్ధులైన ప్రభువా, మీకు వందనాలు. ఈ రాత్రి నాయన, ఈ చివరి కూడికలో ఈ కుటుంబ సభ్యులతోనూ చేరవచ్చిన మా అందరితో మీరు మాట్లాడిన ప్రేమను బట్టి స్తుతిస్తున్నాము నాయన. అందుచేత మీరు ప్రార్థన చేయునప్పుడల్లా మీరు ఏదైతే అడుగుతున్నారో అది పొంది ఉన్నామని నమ్ముడి అన్నారు. విశ్వాసంతో నాయన, 12 సంవత్సరాల రక్తస్రావంతో ఉన్నటువంటి ఆ తల్లి విశ్వాసంతో వచ్చి మిమ్మల్ని తాకినప్పుడు ఆమెకు స్వస్థతనిచ్చావయ్యా.